Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిపో పరిధిలోని నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికులు ఆర్టీసీ డిపో ఎదుట తమ సమస్యల పరిష్కారం కోరుతూ రెండవ రోజు రిలే దీక్షను కొనసాగించారు. రెండు రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షలో తమ కార్మికుల సమస్యలను పరిష్కారం కోరుతూ నిన్న యూనియన్ నేతలు దీక్షలు చేపట్టగా, నేడు రెండవ రోజు మహిళా సిబ్బంది రిలే దీక్షలో పాల్గొన్నారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేస్తూ దీక్ష చేపట్టారు. ఆత్మకూరు ఆర్టీసీ డిపో నేషనల్ మజ్దూర్ యూనియన్ నేతలైన assistant depot secretary Padmarao, Atmakur union secretary Mastanaiah, president Srinivasulu, union ముఖ్య సలహాదారులు సుధీర్ ఆధ్వర్యంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మహిళా నేతలైన regional joint secretary Sheikh Bibijan, depot deputy mechanic Narayanamma, Parvathi, Prabhavathi, Vani, Ankamma, Lakshmi, Sharada, Sulochana తదితరులు ఈ దీక్షలో పాల్గొన్నారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, అర్హతను బట్టి మహిళా ఉద్యోగాలకు ప్రమోషన్లు ఇవ్వాలని, మహిళా సమస్యల ప్రకారము వారి విధులను నిర్వహించాలని, మహిళా ఉద్యోగాల సంఖ్యను పెంచాలని, తమకు రావాల్సిన పాత బకాయిలను విడుదల చేయాలని వారు కోరారు.
A P P T D National Mazdoor Unity Association రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్ష రెండో రోజు భాగంగా మహిళా ఉద్యోగులు మా డిమాండ్స్ వెంటనే పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. మా డిమాండ్స్ ఒకటి వచ్చేసి వన్ బార్ రెండు వేల పంతొమ్మిది సర్కులర్ వెంటనే అమలు చేయాలి. అక్రమ సస్పెన్షన్లు, రిమూవల్ ఆపివేయాలి. పాత ఈహెచ్ఎస్ విధానాన్ని అమలు పరచాలి. ప్రభుత్వ జీవో ప్రకారం మహిళా ఉద్యోగులకు వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి సెలవులు మంజూరు చేయాలి. ప్రమోషన్స్ కండక్టర్లు, డ్రైవర్లకు అర్హులైన వారికి ప్రమోషన్స్ ఇవ్వాలి. ఎలక్ట్రిక్ బస్సులను గవర్నమెంట్ కానీ సంస్థ ద్వారా కానీ చేయాలి. ప్రైవేట్ సంస్థలకు అప్పగించరాదు. తర్వాత వచ్చేసి వన్ not four G O ప్రకారం నైట్ అలవెన్స్ నూట యాభై నుండి నాలుగు వందల వరకు అమలు చేయాలి. గవర్నమెంట్ సిక్కులకు ఉన్న వాళ్లకు వెంటనే పూర్తి జీతం ఇవ్వాలి. ఈసారి చాలా డిమాండ్లు ఉన్నాయి మాకు. నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్.